బనకచర్ల అంశం ముఖ్యమంత్రుల భేటీలో చర్చకు రాలేదని రేవంత్ రెడ్డి అబద్దాలు చెప్పారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ మంత్రి రామానాయుడు చేసిన వ్యాఖ్యలే దీనికి నిదర్శనమన్నారు. లోపల జరిగింది దాచి ప్రజలకు బాహాటంగా అబద్దాలు చెప్పినందుకు రేవంత్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు చేతుల్లో ఉన్న కేంద్రం కమిటీ చేత తెలంగాణ నీటి జలాలు ఏపీకి అప్పగిస్తే అంగీకరిస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల అభ్యంతరం తెలిపిన బనకచర్లపై కమిటీకి అంగీకరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ఎలా సంతకం చేస్తారన్నారు. రాష్ట్రానికి అన్యాయం జరిగితే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని హరీష్ రావు హెచ్చరించారు.
పరుగు పరుగున ఢిల్లీకి పరిగెత్తిండు, మీటింగ్లో పాల్గొన్నాడు, కమిటీ వేయడానికి ఒప్పుకున్నాడు. ఒప్పుకోవడమే కాదు, ఒక విలేకరి ప్రశ్న అడిగితే ఆ కమిటీ నిర్ణయం శిరోధార్యం కదా, కమిటీ చెప్పినప్పుడు ఒప్పుకోవాల్సిందే అంటుండు. రేపు కమిటీ గోదావరి బనకచర్ల కట్టాలని చెప్తే నువ్వు ఒప్పుకుంటావనా? ఒప్పుకుంటా అని చెప్పిండు ఈరోజు ప్రెస్ మీట్లా. కమిటీ నిర్ణయం ఫైనల్, కమిటీ ఏం చెప్తే దాన్ని నేను ఒప్పుకుంటా అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. అది రాష్ట్రానికి నష్టం జరిగితే, రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటే అవసరమైతే పోరాడతా.